జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్పై సినీ దర్శకుడు, రచయిత పోసాని కృష్ణమురళి సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ కు నాలుగో పెళ్ళాం కూడా ఉందని స్పష్టం చేశారు పోసాని. ఐదో పెళ్ళాం కూడా వెయిట్ చేస్తుందని చెప్పుకొచ్చారు పోసాని. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తన వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే నా నాలుగో పెళ్ళాం వైఎస్ జగన్ అనాల్సి వస్తుందని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు A P F D C chairman Posani Krishna Murali ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు నాలుగో పెళ్ళాం ఉంది అంటూ సంచలన ఆరోపణలు చేశారు. పంజాబీ అమ్మాయిని కడుపు చేసి వదిలేయలేదా అని నిలదీశారు. పంజాబీకి చెందిన అమ్మాయి ఎంతో సాంప్రదాయం కలిగిన అమ్మాయి అని, సినీ ఇండస్ట్రీపై మక్కువతో వస్తే ప్రేమ పేరుతో లోబరుచుకున్నావని ఆరోపించారు. ప్రేమ పేరుతో వాడుకుని కడుపు చేసి వదిలేశావు అని ఆరోపించారు. నిఘా వర్గాలు పవన్ కళ్యాణ్కే కాదని సినీ పరిశ్రమలో తనకు కూడా నిఘా వర్గం ఉందని వారంతా చెప్పారని చెప్పుకొచ్చారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్కు ఐదో పెళ్ళాం కూడా ఉందని వెయిటింగ్ అంటూ సంచలన కామెంట్స్ చేశారు A P F D C chairman Posani Krishna Murali. వారిని పెళ్ళాలు అంటారా, గొల్ గొర్రెలు అంటారా అని నిలదీశారు. వాలంటీర్లలో అనేక కులాల వారు ఉన్నారని, వారిని ఇష్టం వచ్చినట్లు విమర్శలు చేయలేదా అని పవన్ కళ్యాణ్ను పోసాని కడిగి పారేశారు. దిగజారి మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ నీకెందుకు రాజకీయాలు అంటూ కడిగేశారు. సీఎం జగన్ తన పెళ్ళాల గురించి మాట్లాడినందునే అంత ఫీల్ అయిపోతే మరి తన తల్లిని తిట్టిన నారా లోకేష్ని ఎందుకు విడిచిపెట్టావని పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ను నిలదీశారు. నారా లోకేష్ తన తల్లిని తిట్టారని, అవమానించారని ప్రచారం చేసిన పవన్ కళ్యాణ్ ఎందుకు నిలదీయలేదని మండిపడ్డారు. నీ తల్లిని లోకేష్ అవమానిస్తే లోకేష్ తల్లిని అవమానించగలవా? అవమానిస్తే తట్టుకోలేవు. అందుకే భయపడి ఏం చేయలేదు అని పోసాని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. పవన్ కళ్యాణ్ ఓ మెంటల్ కేసు అంటూ పోసాని కృష్ణమురళి ఆరోపించారు. రాజకీయాల్లో రోజురోజుకీ పవన్ కళ్యాణ్ దిగజారి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. గతంలో వాలంటీర్లు, మహిళలను కించపరిచేలా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించలేదా అని నిలదీశారు. రాజకీయ లబ్ధి కోసమే పవన్ కళ్యాణ్ ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసి బజారు మనిషిలాగా దిగజారిపోతున్నారు అని విమర్శ చేశారు పోసాని కృష్ణమురళి.